గగన్ వాళ్ళ ఇంట్లో అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. రత్నమేమో వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు భూమి వచ్చి ఇల్లంతా వెతుకుతూ బొమ్మ కోసం తిరుగుతూ ఉంటుంది. అయితే రత్నం అప్పుడే, మేడం ఈ అమ్మాయి ఎవరు, ఇల్లంతా అలాగలా తిరుగుతుంది అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు శారదా పూరి అది అది అని చెప్పబోతూ ఉంటారు. దాంతో గగన్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి ఇల్లంతా అలా తిరుగుతున్నావు, మర్యాదగా ఇక్కడి నుండి వెళ్తావా లేదా అని గగన్ తిడుతూ ఉంటాడు. అది కాదు బావా, ఇదిగో ఈ అబ్బాయి ఒక బొమ్మను తీసుకువచ్చారు కదా, ఆ బొమ్మ నాకు కావాలి బావా, ఆ బొమ్మ నాకు చాలా ఇంపార్టెంట్ బావా, నాకు ఆ బొమ్మ కావాలి బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఏయ్ మాట్లాడకు అని గగన్ అంటూ ఉంటాడు. అది కాదు బావా, నాకు ఆ బొమ్మ కావాలి బావా, ప్లీజ్ బావా అని భూమి వేడుకుంటూ ఉంటుంది. ఏయ్ మాట్లాడొద్దని చెప్పానా, మర్యాదగా ఈ ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్తున్నానా అని గగన్ భూమి చేయి పట్టుకొని వెళ్ళిపో అంటూ తోసేస్తూ ఉంటాడు. దాంతో భూమి కింద పడిపోతూ మళ్ళీ ఒక క్షణం ఆగిపోయి చాలా బాధపడుతూ వెనుతిరుగుతూ ఉంటుంది. అయ్యో భూమి ఆ బొమ్మ కావాలని చెప్తూ ఉంటే భూ గగన్ భూమిని ఇలా నిర్దాక్షిణ్యంగా గెంటేస్తున్నాడే అని శారద బాధపడుతూ ఉంటుంది. బావా అది కాదు బావా అని భూమి ఎంత అడుగుతున్నా కూడా వెళ్తావా లేదా అని గగన్ కోపగించుకుంటూ ఉంటాడు. దాంతో భూమి వెళ్తూ ఉంటుంది. మళ్ళీ గగన్ వాళ్ళు తింటూ ఉంటారు. అయితే భూమి వెళ్తున్న మళ్ళీ వెనక్కి పరుగులు పెడుతూ ఒక్కసారిగా మెట్లు ఎక్కుతూ పరుగులు పెడుతూ ఉంటుంది. ఏయ్ ఆగు ఆగు అంటూ గగన్ అరుస్తూ ఉంటాడు. అయినా కూడా భూమి ఏమాత్రం లెక్క చేయకుండా గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటుంది. అలా కబోర్డ్ని ఓపెన్ చేయగా అక్కడ ఒక బొమ్మ ఉంటుంది. అరే బొమ్మ దొరికేసింది అని ఇక ఆ వీడియో కెమెరాని ఇందులో ఉందో లేదో చూసుకోవాలి అని భూమి దాన్ని హగ్ చేసుకొని ఓపెన్ చేస్తూ ఉంటుంది.